Yogamanjari TV YouTube channel మన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేక కుజ ఫలితాలు కర్కాటక రాశి వారికి. ఈ కర్కాటక రాశి వారికి యోగకారకుడు కుజుడు. ఈ యోగకారకుడైనటువంటి కుజుడు ఇప్పుడు మీకు లాభస్థానంలో ప్రవేశించబోతున్నాడు. జూలై 12 నుంచి ఆగస్టు 26 వరకు ఈ కుజుడు మీకు ప్రత్యేకంగా లాభస్థానంలో ఉంటూ, గురువు కూడా లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ గురు కుజుల కలయిక ప్రత్యేకంగా ఉంటుంది. ద్విగ్రహ యోగ ఫలితాలు మంచిగా ఉంటాయి. అలాగే మీకు మీ రాశ్యాధిపతి అయినటువంటి చంద్రుడు కూడా త్రిగ్రహ యోగం, అంటే గురు కుజుల చంద్రుడు కూడా ఈ యొక్క కలయికలు ఉండబోతున్నాయి. దీని ఫలితాలు కూడా మీకు విశేషంగా ఉండబోతున్నాయి. కర్కాటక రాశికి యశోవృద్ధం బలం తేజ సర్వత్ర విజయం మిత్న కార్యానుకూలత్వం, అంటే మీరు చేసేటువంటి పనులు ప్రత్యేకంగా అన్నీ కూడా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. సాహసోపేతమైన పనులు ముందుకు పోయే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం స్థిరపడుతుంది. తర్వాత ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు కూడా మీకు కలిసి వస్తాయి. ప్రత్యేకమైనటువంటి ఆర్థిక వనరులు కూడా మీకు కలగబోతున్నాయి. ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళు ఎంతటి ఉన్నత పదవిలో ఉన్నవారైనా, అలాగే రాజకీయ రంగంలో ఉన్న, వ్యవహారంలో ఉన్న, ప్రత్యేక ఉద్యోగాల్లో ఉన్న, అధికార హోదాలో ఉన్నటువంటి ఎవరికైనా కూడా, సాధారణమైన వ్యక్తులకు కూడా ఈ ఫలితాలు చాలా విశేషంగా ఉన్నాయి. ఈ ద్విగ్రహ త్రిగ్రహ యోగ ఫలితాలు కూడా చాలా విశేషంగానే మీకు ఇవ్వబోతున్నాయి. ప్రత్యేకించి ఏదో ఒక పదోన్నతి, పదవులు లేనటువంటి వారు ఒక పదోన్నతి పొందేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అయితే ఇంత ఉన్నప్పటికీ కూడా కొద్దిగా తామ్రమూర్తిగా కొద్దిగా ఇబ్బందులు కూడా కలగజేసేటువంటి, అంటే మనకు రావలసినటువంటి ఫలితాలలో కొద్దిగా తగ్గించడము, ఆలస్యం చేయడము కూడా చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తామ్రమూర్తిగా, ఆ తామ్రమూర్తిగా ఉన్నటువంటి కుజుని విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందులో పునర్వసు నక్షత్ర జాతకులకు విశేషమైనటువంటి యోగం జూలై 12వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు చాలా అనుకూలంగా కనబడుతున్నది. జూలై 26 నుంచి ఆగస్టు 15 వరకు ఉన్నటువంటి పరిస్థితులలో కొద్దిగా మీకు రుణ బాధ లేదా అనారోగ్య బాధ, ఏవో కొద్దిగా సమస్యలను మీరు పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. అనుకోని ప్రయాణాలు, దూరదేశ ప్రయాణాలు కూడా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. తిరిగి మీకు ఆగస్టు 15 నుంచి ఆగస్టు 26 వరకు ఉన్నటువంటి పరిస్థితులు మరింత అనుకూలంగా, లాభకరంగా, లాభదాయకంగా ఉండేటువంటి అవకాశాలు పునర్వసు నక్షత్ర జాతకులకు కనిపించబోతున్నది. అలాగే పుష్యమి నక్షత్ర జాతకులకు జూలై 12వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు ఉన్నటువంటి పరిస్థితుల్లో కొద్దిగా పనులు ఆలస్యంగా మీకు అనుకూలించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొద్దిపాటి ప్రయత్నం చేసినట్టయితే మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. శారీరకంగా కొద్దిగా అనీజీగా ఉండేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ తదుపరి మీకు జూలై 26 నుంచి ఆగస్టు 15 వరకు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా ప్రత్యేకమైనటువంటి అవకాశాలు, ప్రత్యేకమైన పనులు, చాలా మీరు సాధించేటువంటి అవకాశాలన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి. ఇతర సహకారాలు కూడా మీరు బాగా పొందుతారు. దూరదేశ ప్రయాణాలు ఫలించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగ ప్రాప్తి, తర్వాత వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి ఇత్యాదులు ఏదైనా ఆశించిన ఫలితాలు పొందేటువంటి అవకాశాలన్నీ కూడా బాగా కనబడుతున్నాయి. ఆగస్టు 15 నుంచి ఆగస్టు 26 మధ్యన కొద్దిగా మరి కొద్దిపాటి ఆలస్యంతో ఉంటుంది పనులు. శారీరకంగా కూడా కొద్దిగా ఇబ్బందులు ఉండవచ్చు. ఆర్థికపరమైన సమస్యలను పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరాలు కూడా కలగవచ్చు. అనుకోని ప్రయాణాలు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆశ్లేష నక్షత్ర జాతకులకు జూలై 12వ తేదీ నుంచి జూలై 26వ తేదీ మధ్యన గృహ సంబంధమైన వ్యవహారాల్లో చాలా ప్రత్యేకతలు కనబడుతున్నాయి. అలాగే 26 జూలై నుంచి ఆగస్టు 15 వరకు ఉన్నటువంటి ఫలితాలు కూడా విశేషమైన ఫలితాలు ఉన్నాయి. అయితే కొద్దిగా ఆలస్యంగా అవుతుంది. ఆ తదుపరి మీకు ఆగస్టు 15 నుంచి ఆగస్టు 26 వరకు ఉన్నటువంటి ఫలితాలు విశేషమైన ఫలితాలు ఆశ్లేష నక్షత్ర జాతకులు పొందబోతున్నారు. ఆశ్లేష నక్షత్ర జాతకులే కాకుండా టోటల్గా ఈ కర్కాటక రాశి వారికి ఈ కుజుడి ప్రభావం వల్ల, ఈ ద్విగ్రహ యోగం వల్ల యువకులైనా ఎవరైనా వివాహం కానటువంటి వారికి వివాహాలు, సంతానం కానటువంటి వారికి సంతానం, ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఉద్యోగాలు, విదేశీయానాలకు సంబంధించినటువంటి వారికి విదేశాలు, ఏదో ఒక అభివృద్ధి సాధించుకోవడానికి చాలా మంచి అవకాశాన్ని ఈ యొక్క kujadu కల్పించబోతున్నాడు. కాబట్టి మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. మరి దీనికి గాను మీరు సుబ్రహ్మణ్య స్వామి యొక్క పూజలు, శివార్చనలు, మీ ఇష్టదైవ ప్రార్థనలు ఏవైనా చేయండి. చాలా అనుకూలమైన ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇది కర్కాటక రాశికి సంబంధించిన ప్రత్యేక కుజ ఫలితాలు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.